నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మునంగా ఉమ్మల్లంక కూడా మునిగిపోయినట్టుంది.
తీసి వీడియో వీడియోలో కాదు, మామూలుగా ఫోటో. నమస్కారం అండి. ఈరోజు గత వారం రోజులుగా మన వరద ప్రాంతంలో నుంచి బుడమేరు ద్వారా కింద కొల్లెట్లకి వెళ్ళే ప్రక్రియలో భాగంగా కైకలూరు ఏలూరు వెళ్ళే రోడ్లో చిన్నట్లకాడ అంటే కోవాళ్ళంక దాటగానే మణుగులూరికి కోవాళ్ళంక మధ్యలో సుమారు కిలోమీటర్న్నర రోడ్డు నిలిచిపోయి వా వాటర్ మొత్తం మోకాళ్ళ లోతు వరకు వచ్చింది. దీనివల్ల వాహనదారులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడే పరిస్థితి. దయచేసి నియోజకవర్గంలో కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి తరఫున ఈరోజు మేమందరం ఒకటే చెప్తూ ఉన్నాం, ప్రయాణికులందరూ కైకలూరు ఏలూరు వెళ్ళే ఇదిని మీరు ప్రజలందరూ ఆపుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. దీనికోసం పోలీసు, రెవెన్యూ, వివిధ శాఖాధికారులు కూడా తక్షణమే స్పందించి ఎక్కడికక్కడే బారికేడ్లు పెట్టి చెక్ పోస్టులు ఆపి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మీరు కూడా స్వచ్ఛందంగా ఎవరికాళ్ళే మీ ప్రయాణాలను వాటిని ఆపుకుని కైకలూరు నుంచి ఏలూరు వెళ్ళే ఈ రోడ్లో సుమారు కిలోమీటర్ నిలిచిపోయింది కాబట్టి ఈ వరద ప్రభావం తగ్గే వరకు దయచేసి మీ ప్రయాణాలను కానీ మీ పనులు కానీ ఆపుకోవాలని చెప్పి కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.